నీకు ఉపదేశము చేసెదను. నీవు నడవవలసిన మార్గమును
నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను.
నీకు బోధించెదను. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను.
చాలు. ఈరోజు మన వాక్య భాగ అంశము నీకు ఆలోచన చెప్పెదను. జీవితంలో తరచూ మనము ఏ దారిలో నడవాలో తెలియక తికమక పడుతూ ఉంటాం. ఎడం వైపున నడవాలా లేకపోతే కుడివైపున నడవాలా అని సందిగ్ధంలో మనము ఉంటాం. ఒక్కోసారి ఎదురుగాలులు అనేవి మన జీవితంలోకి వస్తాయి. ఎదురుగాలులు అనేవి మన జీవితంలోకి వచ్చినప్పుడు ఏ నిర్ణయం అనేది తీసుకోవాలో తెలియకోకుండా మనము